Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమైన కార్తీక దీపం సీరియల్లో నెగిటివ్ పాత్రలో మౌనికగా నటించి మెప్పించిన కన్నడ బ్యూటీ శోభా శెట్టి. ఇక ఈ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు ఈ నటి. ఇక ఆ తర్వాత Telugu reality show Bigg Boss లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే ఈ షోలో తన ప్రేమ గురించి బయటపెట్టారు. కార్తీక దీపం సీరియల్లో కార్తీకకి తమ్ముడుగా నటించిన నటుడితో ప్రేమలో ఉన్న విషయాన్ని బయటపెట్టారు. అయితే తాజాగా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు ఈ ప్రేమ జంట. అలాగే తనకు కాబోయే భర్తతో కలిసి నూతన గృహప్రవేశం చేశారు శోభా శెట్టి. ఈ గృహప్రవేశ వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు ప్రియాంక జైన్ అలాగే మరికొంతమంది హాజరై సందడి చేశారు. మరి ఈ వేడుకకు సంబంధించిన కొన్ని అందమైన ఫోటోలను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేయగా అవి కాస్త నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.